హాయ్ అండి, ఈరోజు నేను గోధుమ పిండి బెల్లంతో తీపి బోండాలు చేస్తున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బెల్లం తురుము, గోధుమ నూక అదే ఉప్మా రవ్వ అండి, యాలకులు, సోంపు. ముందు ఈ బెల్లాన్ని నీటిలో కరిగించుకుందాం పొయ్యి మీద పెట్టి. అరకప్పు కదండి, ఒక పావు కప్పు వాటర్ వేసి బెల్లం కరిగించుకుందాము. వాటర్ ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకోవాలి బెల్లం కరిగే వరకు. పొయ్యి మీద పెట్టానండి, చిన్న గ్యాస్ మీద పెట్టాను. ఇది ఎక్కువ పాకం రావక్కర్లేదు, బెల్లం కరిగితే సరిపోద్ది. బెల్లం కరిగించి పెట్టానండి, చల్లారాలి మనం కలుపుకోవాలంటేనే. గోధుమ పిండి జల్లించేసి పెట్టేసాను కదండి, ఒక కప్పు, ఒక చిటికెడు ఉప్పు అండి. అలా ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా అది, సోంపు, యాలకులండి చితగొట్టి పెట్టాను. ఈ పాకం కూడా మనం బెల్లం కూడా కరగదీసి పెట్టుకున్నాం కదా కరిగించి, ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాము. దీనికి చపాతీ పిండి కంటే లూజ్గా కలుపుకోవాలి కొంచెం. చపాతీ పిండిలాగా అంత టైట్గా కలపకూడదండి. ఇది మా చిన్నప్పుడు నాకు ఎంత ఇష్టం, మా నాన్నగారు తీసుకొచ్చేవారు ఇవి. ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే లూజ్గా ఉండాలి. పైన కొంచెం నెయ్యి వేసుకుందాము. మూత పెట్టేద్దాం. ఒక అరగంట ఆగాలండి. ఒక అరగంట దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. స్వీట్ బోండాలకి కలిపి పెట్టుకున్నాం కదండి మనం మైదా పిండి, సారీ గోధుమ పిండి. ఆయిల్ పెట్టాను పొయ్యి మీద, అరగంట అయిపోయింది నానబెట్టి. ఆయిల్ పెట్టాను, మరగాలి. బేకింగ్ సోడా ఎటు మర్చిపోయానండి, బేకింగ్ సోడా ఒక అర స్పూను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము.
ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుందాము. ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలండి. చేసుకుని చాకుతో కొంచెం ఇలా నాటు పెట్టుకోవాలి. ఆయిల్ కాగిందండి, వేసేసుకుందాం బాల్స్ని. అంటే సిమ్లోనే ఉండాలి, మరీ స్పీడ్ ఎట్టేసుకుంటే లోన్ ఉడకదండి, పైన రంగు వస్తుంది. కానీ గ్యాస్ సిమ్లోనే చేసుకొని వేయించుకోవాలండి ఇవి. ఈ బోండాలకి ఆయిల్ కూడా లాగదండి అసలనే. చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి. నాకు ఇష్టమైన వంటల్లో ఇది ఒకటండి. అంత అంత ఇష్టం నాకు ఈ బోండా అంటే. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు కోసుకొని. మర్చిపోయానండి వేయటం. ఇలా పగుళ్ళు రావాలండి, పగుళ్ళు వస్తేనే బాగుంటుంది దాని రుచి. ఎర్రగా ఎగిపోయినాయి కదండి, తీసేసుకుందాము. ఇది చిన్న సైజులోనే వేసుకోవాలండి, మళ్ళీ నూనెలో వేయగానే పెద్దవి అవుతాయి. ఒక ప్లేట్లో తీసేద్దాము. మిగతావన్నీ కూడా ఇలాగే ఏం చేసుకుందామండి. ఎంతో టేస్టీగా తీతీగా గోధుమ పిండి బెల్లం బోండాలు రెడీ అయిపోయినాయండి. చాలా బాగుంటాయి, తక్కువ ఖర్చుతో ఎక్కువ అవుతాయండి. తీపి బోండాలు రెడీ అయిపోయినాయండి గోధుమ పిండి బెల్లంతో. చాలా బాగుంటాయండి. ఇవి అయితే నాకు చాలా ఇష్టం. నా చిన్నతనంలో మా నాన్నగారు తీసుకొచ్చేవారు, ఎక్కువ తినేదాన్ని నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.